ఇలా తరుక్కుని కాకరకాయ పులుసు ఇలా తరుక్కుని ముక్కలు ఉప్పు వేసుకోండి. పిండి అండి, పిండితే ఇగో ఈ కాకరకాయ నీళ్ళు ఇలా వస్తాయి. పిండేసి ముక్కలు ఇలా పెట్టుకోండి. ఈ కాకరకాయ నీళ్ళు కూడా తాగొచ్చు, మంచి షుగర్ కూడా మంచిది. పోపండి. ఇగో నూనె కాగింది, గిన్నెలో నూనె వేసా. ఇంగు వేసుకోండి, చిటికెడు ఇంగువ, ఓ పావు స్పూన్ కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కలుపుకోండి. ముందు వేగుతుంది. వేగింది. పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఇందులో. వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుని ఉప్పులో పిండాం కదా ముక్కలు కాకరకాయకి, అవి ఇందులో వేసేసుకోండి. వేసుకుని కలుపుకోండి. నాలుగు పక్కల నూనె పట్టుకుంటుంది. మూత పెట్టి పైన నీళ్ళు పోసి పెట్టండి. పళ్ళెంలో, పళ్ళెం పైన నీళ్ళు పోసి పెట్టండి. ఇలా కలపండి, నాలుగు పక్కల కలుస్తుంది. మూత తీసి ఒకసారి మళ్ళీ ముక్కలు కలుపుకోండి కాకరకాయ పులుసుకి. తర్వాత చింతపండు వేయాలి, రసం వేసుకుని. తర్వాత బెల్లం, వరిపిండి ఉంటే వరిపిండి, శనగపిండి ఉంటే శనగపిండి, ఆ పైన కారం, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఈ ముక్కలు మగ్గిన తర్వాత చెప్తాను. కాకరకాయ పోపులు వేసాం కాకరకాయ పులుసుకి. ఇగో మగ్గిపోయాయి, మెత్తగా అయిపోయాయి. ఇలా చూసుకోండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు రసం పోసుకోండి. కావాల్సిన చింతపండు పోసుకోండి. రసం ఎక్కువ పోసుకోకండి, మళ్ళీ ఎక్కువ అయిపోతే బాగుండదు. సమానంగా పోసుకోండి. ఎక్కువైతే కొంచెం రవ్వ మామూలు నీళ్ళు వేసుకోండి. పోస్తున్నాను, మీరు కావాలంటే కొంచెం చూసుకుని పోసుకోండి. కాకరకాయ పులుసు నాలుగు పక్కల కలుపుకోండి. ఈ రసం మరి పోసాం కదా, చింతపండు రసం కలుపుకుంటే కలుస్తుంది. కాస్త మళ్ళీ ఈ పళ్ళెం వేసి నీళ్ళు పోసి పెట్టండి కాస్త. ఇదిగోండి కాకరకాయ పులుసు అయింది. ఒక రవ్వ శనగపిండి నానబెట్టుకోండి, ముందే నానబెట్టేసుకున్నాను. బాగా కలుపుకోండి, లేకపోతే ముద్దల కింద ఉంటే మళ్ళీ కలవదు. ఇలా బాగా పిసుక్కోండి. నేను పావుగంట అయింది పోసి. బాగా ఇలా నానాలి. ఇందులో ఇలా పోసేసుకోండి శనగపిండి. ఎక్కువ వేయకండి, ఎక్కువ వేస్తే బాగుండదు, రుచి ఉండదు. ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగున ఉండలు చుడుతుంది. కలుపుకుంటూ ఉంటే కాస్త బెల్లం కూడా వేసుకోండి. నేను బెల్లం వేస్తాము, సరిపడా బెల్లం వేసుకోండి. అక్కర్లేకపోతే సమానమే పులుపు వేసుకోండి. ఇలా కలుపుతూ ఉండండి. శనగపిండి కదా మరి, లేకపోతే ఇంకా పోపు వేయక్కల. అందులోనే ముందుగా పోపు వేసి ముక్కలు వేసాం కాబట్టి ఉప్పు పిండి ఇంకా పోపు వేయక్కల. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి కొంచెం. బెల్లం కావాలంటే బెల్లం వేసుకోండి. ఇంకా అంతే, కాకరకాయ పులుసు అంతే రెడీ. ఇందులో పోసేసుకోండి. ఇత్తడి గిన్నె కదా, మళ్ళీ పులుపు అది ఉంటుంది కాబట్టి మళ్ళీ తేడా వస్తుంది. అదండి కాకరకాయ పులుసు అది. సన్నగా తరిగి కడిగేసుకుని సన్నగా తరుక్కుని ఇలా వేసుకోండి కాకరకాయ పులుసులోకి. అదండి కాకరకాయ పులుసు.